హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము గోదావరి ఒడ్డున గల అంతర్వేదిని గురించి తెలుసుకుందాము. భారతదేశంలో గంగా నది తర్వాత పేర్కొనతగ్గ పెద్ద జీవనది గోదావరి. ఇది మహారాష్ట్రలోని నాసిక్ సమీపంలోనున్న త్రయంబకంలో జన్మించి దక్కన్ పీఠభూమి హృదయసీమను పునీతం చేస్తూ సుమారు 1.466 కిలోమీటర్లు పయనించి తూర్పున గల బంగాళాఖాతంలో కలుస్తుంది. ఈ నది మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల దాహార్తిని తీర్చుతూ తూర్పుగోదావరి జిల్లాలోని ధవళేశ్వరం దగ్గర గౌతమి వశిష్ఠపాయలుగా విడిపోతుంది. వీటిలో గౌతమి గోదావరి యానాం దగ్గర, వశిష్ఠ గోదావరి అంతర్వేది వద్ద బంగాళాఖాతంలో కలుస్తాయి. మన దేశంలో నదీ తీరాలు నాద నిలయాలు. నిత్యం సంస్కృత మంత్రోచ్చారణలతో సందడి చేస్తాయి. ఈ నదీ తీరాల్లోనే అనేక ఆలయాల నిర్మాణాలు జరిగి దేవాలయాల దేవుడి భారతమ్మ ఒడి అని పిలుస్తారు. గోదావరి నదీ తీర ప్రాంతంలో కూడా అనేక దేవాలయాలు, పుణ్యక్షేత్రాలు అలరిస్తుంటుంది. వాటిలో ముఖ్యమైన వాటిని గురించి తెలుసుకుందాము. అంతర్వేది. శివుని పట్ల తాను చేసిన అపచారాలకు ప్రాయశ్చిత్తంగా బ్రహ్మ ఇక్కడ రుద్రయాగం చేశాడని, ఆ యాగానికి వేదిక అయినందున ఆ ప్రాంతాన్ని అంతర్వేదికగా పిలుస్తున్నారు. హిరణ్యాక్షుని కుమారుడైన రక్తావచలోడు శివునికై వేల సంవత్సరాలు తపస్సు తన శరీరంలోని రక్తపు బొట్టు ఎన్ని ఇసుక రేణువులపై పడుతుందో అంతమంది రక్తావలోచనులు ఇసుక రేణువులపై పడుతూ అంతమంది రక్తావచనులు ప్రభవించాలని వరం పొందాడు. తదుపరి వరగర్వంతో యాగాలు చేసే బ్రాహ్మణులను, గోవులను హింసించేవాడు. అదే సమయంలో విశ్వామిత్రుని కోరికపై వశిష్ఠుని ఆశ్రమంలో బీభత్సం సృష్టించి అతని నూరుగురు కుమారులను సంహరించాడు. వశిష్ఠుడు మహావిష్ణువును ప్రార్థించాడు. అప్పుడు మహావిష్ణువు శ్రీ లక్ష్మీ సమేతుడై నరహరి రూపంలో వచ్చి రక్తావలోచనతో యుద్ధం చేశాడు. వరప్రభావంతో అతని నెత్తురు పడిన ఇసుక రేణువుల నుంచి వేలాది రాక్షసులు జన్మించి బీభత్సం చేయసాగారు. ఇది గమనించిన నరహరి తన మాయాశక్తితో అతని రక్తం నేలపై పడకుండా రక్తకుల్వ అనే నదిలోకి పారేట్లు చేసి తన సుదర్శన చక్రంతో అతన్ని సంహరించాడు. పిదప వశిష్ఠుని కోరికపై లక్ష్మీనరసింహస్వామిగా ఇక్కడ కొలువైనాడు. వశిష్ఠ ఆశ్రమము, దీపస్తంభము, అశ్వరూఢాంబికాలయము, క్షేత్రపాలకుడైన నీలకంఠేశ్వర, విఘ్నేశ్వర, ఆంజనేయ స్వామి ఆలయాలు ఇక్కడ ప్రసిద్ధములు. వశిష్ఠ గోదావరి కలిసే చోటును అన్నా చెల్లెల గట్టు అంటారు. సముద్రపు నీటి మధ్యలో పొడవుగా ఇసుక మేట వేసి గట్టు మాదిరిగా ఉంటుంది. ఈ గట్టుకి ఒకవైపు నీరు స్వచ్ఛంగా ఉంటే మరొక వైపున మట్టితో కూడి ఉంటుంది. దక్షిణ భారతదేశంలో అతి పొడవైన జీవనాడిగా గణతికెక్కిన గోదావరి తీర ప్రాంతము ఆధ్యాత్మికతకు నిలయాలై దేవాలయాల దేవుడిగాను, పురాణాల చావిడిగాను మారి ప్రధానంగా తెలుగువారి జీవన విధానంలో విడదీయరాని అనుబంధంతో పెనవేసుకొని పొంది.